వచ్చింది సార్, వచ్చిందండి.
ఇచ్చినారా ఇట్లా డిఫెక్ట్స్ ఉన్నాయి, మీరు ఏం చెప్తారు ఏంటని ఏం నోటీస్ ఏమి ఇవ్వలేదు?
లేదు లేదు, ఇవ్వలేదండి. డైరెక్ట్ సార్కి త్రూ కలెక్టర్ ఆర్డర్సే రెండు ఆప్షన్స్ ఇస్తే సార్ డైరెక్ట్ సీజ్ చేయమని చెప్పారు.
ఓకే, మరి వాళ్ళ కాపీ ఏమన్నా ఆర్డర్, సీజర్ ఆర్డర్ ఏమన్నా ఇస్తున్నారా?
ఇస్తున్నాం సార్.
మంచిది. నాకు ఒకసారి పంపండి.
సార్, ఇది ఇంగ్లీష్లో ఉంది, మరి అది ఏముందో నాకు తెలియదు. చదివి వినిపించమంటే వినిపించట్లేదు
మీరు ఒక తీసుకోండి, ఏం ఏం కాదు శ్రీనివాస్.
సార్.
ఇప్పుడు మనకు.
Sir record.
చెప్పు.
అన్న ఒక్క నిమిషం.
ఏమారా చెప్పు.
రైట్.
వేములవాడ
ఒక్క నిమిషం. ఆ, ఉండు నువ్వు లేవా? ఇప్పుడు కొంచెం సార్, కొంచెం.
వేములవాడ పట్టణంలో గత ఇరవై మూడు సంవత్సరాలుగా అన్ని ప్రభుత్వ అనుమతులతో చాణక్య నర్సింగ్ హోమ్ అనే మా సంస్థ నడిపించుకుంటున్నాం. చాణక్య నర్సింగ్ హోమ్ ద్వారా మేము దాదాపు ఒక ఇరవై ఐదు మంది ఉపాధి పొందుతున్నాం. పొందే క్రమంలో ప్రభుత్వ పరంగా ఉండాల్సిన అనుమతులు అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్క అనుమతి ఉన్నది, అన్ని సర్టిఫికెట్లు మా దగ్గర ఉన్నాయి. అయినప్పటికీ కూడా కొంత కక్షపూరితంగా, ఉద్దేశపూర్వకంగా ఇవాళ ఓర్వలేకుండా, నేను ఒక మీడియా సంస్థలో పనిచేస్తున్నా కాబట్టి నా మీద ఒత్తిడి తీసుకువచ్చేందుకు, నన్ను బదనాం చేసేందుకు, నా నన్ను ఆర్థికంగా దెబ్బతీయాలనే ఒక లక్ష్యంతో ఈరోజు చాణక్య నర్సింగ్ హోమ్కు జిల్లా స్థాయి అధికారులు రావడం జరిగింది. అధికారులు ఎవరు కూడా ఈ సంస్థకు ఉన్నటువంటి అనుమతులు లేకపోతే మాకు ఉన్నటువంటి ఏమున్నాయి, మీకు ఏం లేదని మాకు ఎవరు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండానే, ఎలాంటి నోటీసు మాకు ఇవ్వకుండానే వారు ఏకాఏకిన వచ్చేసి ఇరవై ఐదు మంది అధికారులు, జిల్లా వైద్యాధికారి, తర్వాత ఆర్డిఓ, తర్వాత local inspector, commissioner, town planning, చాలా రకరకాల వైద్యాధికారులు, ఇతర విభాగాల అధికారులు వచ్చి ఈరోజు మాకు ఎలాంటి నోటీస్ ముందస్తు ఇచ్చి ఇవ్వకుండా, మా సమాధానం కోరకుండానే ఈరోజు మా హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది.
అయితే మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్న అధికారులకు కానీ ప్రజలకు కానీ, ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా నేను ఇరవై మూడు సంవత్సరాలుగా, నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా మీడియా రంగంలో పనిచేస్తూ నా వ్యక్తిగతంగా నేను మందుల షాపు నిర్వహించుకుంటూ నా జీవనోపాధి పొందుతున్నా. ఈ క్రమంలో అధికారులు అధికారుల మీద ఏం ఒత్తిడి జరిగింది, ఎవడో ఒత్తిడి జరిగింది నాకు తెలియదు. కానీ నా వ్యవస్థలో మాత్రం ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా సీజ్ చేయడం దుర్మార్గమైనటువంటి చర్య. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ కక్ష సాధింపు చర్యగా నేను భావిస్తున్నా. ఈ విషయం తెలిసి మద్దతుదారులు కావచ్చు, మా మిత్రులు కావచ్చు, చాలామంది రావడం జరిగింది, అడిగారు. అడిగిన వాళ్ళ నుంచి ఏం సమాధానం, స్పష్టమైన సమాధానం ఇవ్వలేదు. సరే, ఆ జిల్లా వైద్యాధికారి కూడా దీని మీద ఎలాంటి స్పష్టమైన సమాధానం లేదు. సరే, పర్వాలేదు, దీని మీద న్యాయపరంగా కానీ ఇంకితర కానీ మేము ముందుకు వెళ్ళి సంబంధిత వ్యవహారాన్ని ఎలా దాన్ని పరిష్కరించుకోవాలో పరిష్కరించుకొని మాది చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు జిల్లా అధికారులు వచ్చి మరి ఇక్కడ సీజ్ చేస్తారని చెప్పి తెలవగానే ఇక్కడ రావడం జరిగింది.
చేయని
ఇక్కడ వచ్చిన క్రమంలో మరి మేము ఇక్కడ చూసిన క్రమంలో అధికారులు మరి ఎందుకు చేస్తున్నారు సార్ అని చెప్పి మేము వాళ్ళని అడగడం జరిగింది. అడిగితే వారు ఎలాంటి కారణాలు అంటే ఇక్కడ బిల్డింగ్ పర్మిషన్ చెప్పి చెప్తున్నారు. మరి దయచేసి ఇక్కడ బిల్డింగు పర్మిషను గత కొన్ని సంవత్సరం నుంచి గతంలో ఎంఆర్ ఆఫీస్ ఉండే, మరి ఇక్కడ గత ఇరవై ఐదు నుంచి ఇక్కడ హాస్పిటల్ నిర్వహణ చేస్తుంది. అదేవిధంగా రోడ్డు వెడల్పు లేదని చెప్పి ముప్పై ఫీట్లు నలభై ఫీట్లు ఉండాలని చెప్పి అని అనడం జరిగింది. ముప్పై ఫీట్లు కాదు, మరి ఇక్కడ VEMULAWADA పట్టణంలో గతంలో మరి ఇక్కడ చిన్న పట్టణం ఇది. ఈ పట్టణంలో మరి ప్రతి ఒక్క హాస్పిటల్ కూడా ఇరవై ఫీట్లు పది ఫీట్ల సంధి కూడా లేకుండా నిర్వహిస్తున్నారు. మరి దీనికి ఇరవై ఫీట్ల సంధి కాదు, ముప్పై ఫీట్ల సంధి ఉంది. ఫైర్ స్టేషన్ రావడం కూడా వీలుంది. మరి ఈ హాస్పిటల్కు ఉన్న వసతులు ఫైర్ అనుమతులు కూడా ఉన్నాయి, మరి హాస్పిటల్ అనుమతులు కూడా ఉన్నాయి ఇక్కడ.
అనుమతులు ఉంది.
మరి డిఎంహెచ్ఓ నుంచి హాస్పిటల్ అనుమతి కూడా మార్చి వరకు ఉన్నది, ఫైర్ అనుమతులు ఉన్నాయి, అన్ని రకాల అనుమతులు ఉండి కూడా మరి ఇక్కడ ఈ రోజు సీజ్ చేయడం చూస్తుంటే మరి ఇక్కడ మాకు కక్షపూరితంగా అనిపిస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళ ఇంగే శ్రీనివాస్ గారు గతంలో మరి ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఒక రిపోర్టర్గా ఉండడం, మరి వారి యొక్క తనదైన శైలిలో అంటే ప్రభుత్వం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు పైన వార్త రాసుకుంటూ వారి యొక్క వృత్తిని మరి మరి ఇదే విధంగా బతకాలని చెప్పి ఒక తపనతోటి అంటే ఎక్కడ కూడా అన్యాయం చేయకుండా మరి ఇక్కడ ఇరవై మూడు నుంచి ఆ సంస్థలో చాణక్య హాస్పిటల్ సంస్థలో ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ వండుకుంటూ మరి జీవనం గడుపుతురు. కానీ మేము ప్రభుత్వ అధికారులు అడుగుతున్నాం, ఖచ్చితంగా దయచేసి కక్ష పూర్తి సాధింపులకు పోకండి.
మీరు ఏదైనా తప్పు ఉంటే, ఏదైనా మీ యొక్క రూల్స్ ప్రకారం విరుద్ధం ఉంటే నోటీస్ ఇవ్వడం మీ బాధ్యత. ఒక వారం రోజులు పది రోజులు గడువిచ్చి మీరు ఒక యాక్షన్ తీసుకుంటే తప్పులేదు. కానీ ఇక్కడ ఎలాంటి రూల్స్ లేకుండా మీరు నిర్బంధంగా నోటీస్ లేకుండా వచ్చి సీజ్ చేయడం చాలా బాధాకరం. ఇది పట్టణ ప్రజల తరఫున మేము ఖండిస్తున్నాం. రాబోయే కాలంలో మరి ఇలాంటి చర్యలకు పూనుకుంటే మాత్రం ప్రజల నుంచి మరి ఇక్కడ వేములవాడ పట్టణ ప్రజలు చాలా మేధావులు, మరి అలా అందరూ కూడా ఒక రకంగా ఐకమత్యంతో ఉన్న వ్యవస్థ. మరి గతంలో మేము నాకు నలభై మూడు సంవత్సరాలు, ఈ నలభై మూడు సంవత్సరాల్లో ఇలాంటి చరిత్ర మాత్రం ఎప్పుడు కనిపించలేదు. దయచేసి మరి రానున్న కాలంలో మంచి ఉండాలని చెప్పి చెప్తున్నాం. మరి ఇలాంటి చర్యలు పూనుకుంటే మాత్రం ప్రజల నుంచి వ్యతిరేకంగా వచ్చి తగిన మూల్యం చెల్లించుకోవాల్సింది తప్పదని చెప్పి చెప్తున్నాం.
ఈ డిహెచ్ఎం గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, లోకల్ మున్సిపల్ ఆఫీసర్ ఆఫీసర్లు కానీ దీన్ని తక్షణమే వెనక్కి తీసుకొని పర్మిషన్స్ అన్నీ యథావిధిగా ఉంటే యథావిధిగా రన్ చేసినట్టయితే చాలా సంతోషపడతాం. లేని ఎడల ఇక్కడున్న మీడియా మిత్రులు కానీ పబ్లిక్ అందరూ కూడా రేపు పొద్దున తప్పకుండా ప్రతి హాస్పిటల్ను ఫైర్ సేఫ్టీ ఎవరు ఇచ్చిర్రు, ఇక్కడ ఏ హాస్పిటల్ ఏ విధంగా ఉంది, ఏ గల్లీ ఎంత వెడల్పు ఉంది, ఏ నామ్స్ ప్రకారంగా ఏ హాస్పిటల్కు పర్మిషన్ ఇచ్చిర్రో అవన్నిటిని కూడా సీజ్ చేయాల్సి వస్తుంది. అన్నిటికీ సీజ్ చేయాలని మీరు అనుకుంటే మాత్రం ఈ దీన్ని కూడా సీజ్ చేసి అదే విధంగా పెట్టండి దయచేసి. లేకపోతే మాత్రం యథావిధిగా అన్ని పర్మిషన్లు ఉన్నాయి కాబట్టి రేపు పొద్దున మీరు తీసుకున్న నిర్ణయాన్ని తప్పుడుగా నిర్ణయం భావించి ఇమీడియట్లీ హాస్పిటల్ను రన్ చేయాల్సిగా కోరుచుంటూ మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
ట్రీట్మెంటు అక్కడ పనిచేసే క్రమంలో అధికారులు ఒక ఇరవై ఐదు మంది హుటాహుటిన వచ్చి మీరు ఇక్కడ ఏం ట్రీట్మెంట్ చేయొద్దు, ఏం చేయొద్దు అని ఒక నోటీస్ తీసుకొని వచ్చి మేము హాస్పిటల్ సీజ్ చేస్తున్నాము అని వాళ్ళు మా విధులకు ఆటంకపరిచి మీరు పక్కకు జరగండి అన్నారు. నేను ఎందుకోసం మీరు హాస్పిటల్ సీజ్ చేస్తున్నారు అని నేను అడిగాను. మాకు ఇంతకుముందు ఏమైనా నోటీస్ ఏమైనా ఇచ్చారా? మా హాస్పిటల్ తరపున ఏమైనా పేషెంట్కు సేవలు చేసే దాంట్లో ఏమైనా ఇబ్బంది కలిగిందా? హాస్పిటల్లో ఏమైనా పర్మిషన్ లేదా? హాస్పిటల్ నుంచి ఎటువంటి ఏమైనా కంప్లైంట్ వచ్చినాయా? మాకు చూపెట్టండి అని చెప్పాము. చూపెట్టమన్న క్రమంలో మాకు ఎటువంటి నోటీసులు రాలేదు, ఎటువంటి కంప్లైంట్స్ కూడా రాలేదు. మాకు కలెక్టర్ గారి ఆర్డర్స్ వచ్చినాయి అని డిఎంఎన్హెచ్ఓ మేడం గారు, ఆర్డీఓ గారు వచ్చి ఉన్న పలంగా మేము సీజ్ చేస్తాం, మీరు అందరు బయటకు వెళ్ళండి అని చెప్పి మాట్లాడడం జరిగింది. అట్లా జరుగుతూ ఇక్కడ ఇన్పేషెంట్స్ ఉన్నారు, ఎమర్జెన్సీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ట్రీట్మెంట్ చేయాలి. మీరు ఉన్న పలంగా మాకు నోటీస్ లేకుండా మీరు హాస్పిటల్ సీజ్ చేస్తా అంటే ఎట్లాంటి సార్, అట్లా కలవదు సార్ అని అన్నా కానీ అది ఏం లేదు, మాకు ఆర్డర్స్ ఉన్నాయి, మేము చేయాలి అని అంటారు. అట్లా కలవదు సార్, ఇక్కడ ఉన్న పేషెంట్ల వాళ్ళని కూడా అడిగారు, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే మాకు ఎమర్జెన్సీ ఉంది, మేము పోలేం పరిస్థితులు అన్నా కానీ వాళ్ళకి ఏదో చెప్పి మీరు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని అంబులెన్స్ కూడా, గవర్నమెంట్ అంబులెన్స్ కూడా హాస్పిటల్ ముందు తీసుకొచ్చి పెట్టిండ్రు. పెట్టి వాళ్ళందరినీ షిఫ్ట్ చేసే ప్రయత్నం చేసిండ్రు. మేము అడిగాము, మీకు ఎందుకు మీ నోటీస్లో ఏముంది, ఎందుకు సీజ్ చేస్తుండ్రు అంటే నాలుగు ఇన్స్ట్రక్షన్ చెప్పిండ్రు. హాస్పిటల్కు ఎమర్జెన్సీ మన ఫైర్ స్టేషన్, ఫైర్ వెహికల్ రావడానికి ఇబ్బందిగా ఉంది, నలభై ఫీట్ల రోడ్డు ఉండాలని అన్నారు. అది మేము మొన్న మొన్ననే దాన్ని రెన్యువల్ చేశాము. మరి ఆ రెన్యువల్ చేసే ముందు నలభై ఫీట్ల రోడ్డు ఉండాలని వాళ్ళు ఆబ్జెక్షన్ చేసి ఉండేది, వాళ్ళు చేయలేదు. ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చినాయని అంటున్నారు. కొత్త రూల్స్ వచ్చినప్పుడు మరి కొత్త రూల్స్ ప్రకారమే మేము మెదులుతాము, మాకు టైం ఇవ్వండి అన్నా కానీ వాళ్ళు మాకు టైం ఇవ్వకుండా మీరు బయటకు వెళ్ళండి బయటకు వెళ్ళండి అని చెప్పి బాగా ఫోర్స్ చేసిండ్రు. మేము ఇట్లాంటి సేవలు చేసేందుకు చాణక్య హాస్పిటల్ ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఎటువంటి రిమార్కు లేకుండా ఎంతోమంది ప్రజలకు గవర్నమెంట్ హాస్పిటల్ తరహాల ఫీజులు కానీ అవి కానీ ఎక్కువ లేకుండా ఇంత మంచి హాస్పిటల్ను వీళ్ళు బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎంతోమంది సిబ్బంది దీని మీద ఆధారపడి ఉన్నారు. నలభై మంది యాభై మంది సిబ్బంది పనిచేస్తారు. రేపు ఇది చాణక్య హాస్పిటల్ సీజ్ చేసిరంటే ప్రజలలో ఎటువంటి ఫలితం పోతుంది. తర్వాత దాన్ని వీళ్ళు వెనకకి తీసుకురాగలుగుతారా? మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఏదో చేసిరు కావచ్చు ఇట్లా అని నెగిటివ్ ప్రచారం పోతుంది. అందుకని మేము వాళ్ళని ఏదైనా కానీ నాకు నోటీసులు ఇక్కడ ఇచ్చి అతుకు పెట్టి పోయినరు, మీరు సేవలు చేయొద్దు అని అని అంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఏదైనా ఉంటే కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ డిఎంహెచ్ఓ కూడా ఆలోచించి మాకు టైం ఇచ్చి మా మాకు ఏం అవి ఉన్నాయి మాకు ఫుల్ఫిల్ చేసుకున్న టైం ఇవ్వాలని మేము అడుగుతున్నాం. రేపటి నుంచి మీరు ఎటువంటి సేవలు కూడా చేయొద్దని సీజ్ చేసి వెళ్ళారు.
తెలంగాణ రాష్ట్రం ప్రజల పరిస్థితి పెనమిస్తే పొయ్యిలో పడ్డట్టు అయింది. నిరంకుశంగా నిరంకుశంగా అసలు ప్రజాస్వామ్యానికి ఏమాత్రం అర్థం కూడా లేకుండా ఇది ఏదైతుందో సరైన విధానం కాదు. సమస్యలు లేవు, కాంప్లైంట్స్ లేవు, ఎక్కడ లేవు. దాదాపు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు సర్వీస్ ఇస్తూ ఉంది హాస్పిటల్. రాజకీయంగా ఉంటే రాజకీయంగా చూసుకోవాలి. రాజకీయాల్లో వ్యక్తిగత కక్షతోని వ్యక్తిగత దాడులతో చేద్దామంటే మాత్రం ప్రజాస్వామ్యం ఎవరు ఒప్పుకోరు, ప్రజలు కూడా ఒప్పుకోరు. మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఏముందో, మరి హాస్పిటల్లో పనిచేసే రిపోర్టర్ వార్తలు రాస్తే హాస్పిటల్ యజమాని ఎట్లయితారు? మరి ప్రెస్సులు వస్తే కంప్లైంట్ చేసుకోవాలి, కేసులు పెట్టుకోవాలి, డిఫర్మేషన్ చేసుకోవాలి. అది లేకుండా ఒక అరాచకంగా ఎక్కడ కూడా అసలు ఒక పేషెంట్ కంప్లైంట్ కూడా ఉండదు. అంటే హయ్యర్ అధికారులు ఉన్నత స్థాయి అధికారులు చెప్తే ఆ రకంగా చేస్తామంటే ఇద్దరు గత ప్రభుత్వంలో కూడా చూసినాం మనం, ఉద్యోగులు బలైతారు తప్పితే దాంట్లో న్యాయం జరగదు. దయచేసి అధికారులు కూడా, జిల్లా అధికారులు కూడా విన్న విన్నవిస్తూ ఉన్నాం. రూల్స్ ప్రకారం ఆలోచన మీద రూల్స్ పక్క పెట్టి చేస్తా అంటే మాత్రం సరైన విధానం కాదు. ప్రజలందరూ ఖండిస్తారు. ఇది వ్యక్తిగత దాడిగా మేము భావిస్తూ ఉన్నాం కనుక ఇటువంటి నియంత్రిత ధోరణితోని పత్రికల మీద అరాచకాల మీద చేసి అణిచివేస్తామని సరైన విధానంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.